మా ఫ్యామిలీతో, మా బంధువులతో మొత్తం కలిసి వచ్చామండి. ఫ్యామిలీస్తో 4-5 ఫ్యామిలీస్ వచ్చామండి కలిసి. మనం ఎక్కడికి వచ్చినా మనకు మొక్కలు కావాలి కదా. మొక్కలు చూడండి, వీళ్ళు లైన్గా పెట్టారు చక్కగా. ఇది బుద్ధుడు చెట్టు అండి, బోధి వృక్షం అంట. ఈ చెట్టు విశిష్టత రాసిందో చూడండి. బుద్ధ పౌర్ణమికి 15 రోజులకు ముందు పూర్తిగా ఆకులను రాల్చి చిగురుస్తుందంట.
15 రోజుకు పైన ये कितना माजे
చిగురుస్తుందంట గౌతమ బుద్ధుడిది బోధి వృక్షం.
ऐसे झाड़ के नीचे सही है बैठा नहीं, ऐसे के झाड़ के नीचे बैठा
జ్ఞానం కావాలి అన్నోళ్ళు కూర్చోవాలి చెట్టు కింద, అంతే.
डालने वाले कौन नहीं है ఫ్రెండ్స్. వచ్చాం ఫ్రెండ్స్, ఇప్పుడే మేము అందరం కలిసి వచ్చాం ఫ్రెండ్స్. ఎప్పుడు ఎంటర్ అవుతున్నాం.
బాత్ కరో, బాత్ కరో, బాత్ కరో, బాత్ కరో.
ఎంట్రన్స్ ये बोलने ना था,
మొక్కలు.
वो स्टिक स्टिक्स लगेगा मोलने का वो।
హాయ్.
टैग का डालते
బ్యాగులు వేసుకుంటున్నారండి మా వాళ్ళు అందరూ, పిల్లలు పెద్దలు.
पानी भी क्या होता है स्विमिंग पड़ा डाले।
చక్కగా రామోజీ ఫిలిం సిటీ సెట్టింగ్ లాగా ఉందండి. రామోజీ ఫిలిం సిటీ లాగా. లోపల పిల్లలు ఆడుకోవడానికండి. స్కూల్ పిల్లలు వచ్చారండి. 1200 మంది పిల్లలు వచ్చారండి ఈరోజు. చాలా సందడి సందడిగా ఉందండి. స్కూల్ పిల్లలతో సందడి సందడిగా ఉందండి.